అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక పవిత్ర ఆలయంలో జరిగిన ఓ వివాదాస్పద సంఘటన గురించి మాట్లాడుకుందాం. అసలు ఆ రోజు ఏం జరిగింది? దాని వెనక రాజకీయ కోణాలు ఏమైనా ఉన్నాయా? వీటన్నిటినీ ఒక కథనం ఆధారంగా చూద్దాం.
సరే, ఈ కథ ఎక్కడ మొదలైందంటే, ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రసిద్ధి చెందిన పంచారామ క్షేత్రాలున్నాయి కదా, అందులో ఒకటైన ద్రాక్షారామంలో అనమాట. దీన్ని దక్షిణకాశి అని కూడా పిలుస్తారు. అంటే దానికి అంత ప్రాముఖ్యతుందనమాట.
అక్కడున్న ఒక శివలింగాన్ని ఎవరో ధ్వంసం చేశారు. అంతే, ఈ వార్త రాష్ట్రవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించింది. ఒక్కసారిగా అందరి దృష్టి ద్రాక్షారామం మీదికి మళ్ళింది.
సహజంగానే ఇలాంటి సంఘటన జరగగానే రకరకాల ప్రశ్నలు మొదలయ్యాయి. అసలిది ఎవరైనా ప్లాన్ చేసి చేసిన కుట్ర? లేకపోతే ప్రభుత్వం ఫెయిలయ్యిందా? లేక దీని వెనుక ఇంకేదైనా కారణముందా?
కాని మనమిప్పుడు చూస్తున్న ఈ కథనమేం చెప్తోందంటే, ఇది కేవలం గుడిలో జరిగిన ఒక పాడు పని మాత్రమే కాదు. దీని వెనక ఒక పొలిటికల్ యాంగిల్ ఉంది. చిన్న విషయాన్ని పెద్దది చేసి రాజకీయ ప్రచారం చేస్తున్నారని ఈ కథనం అంటోంది.
సరే, ముందుగా అసలు ఆ రోజు ఏం జరిగిందో ఈ కథనం ఎలా వివరిస్తుందో చూద్దాం.
ఈ కథనం ప్రకారం ఆ చారిత్రాత్మక ఆలయంలో ఉన్న పవిత్రలింగాన్ని ఎవరో పగలగొట్టారు. ఇక చూసుకోండి, ఆ వార్త క్షణాల్లో వైరల్ అయిపోయింది. రాష్ట్రవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది.
మరి ఇంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు గవర్నమెంట్, అధికారులు ఏం చేశారు? వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం.
ఈ కథనమేం చెబుతోందంటే, ప్రభుత్వం అస్సలు ఆలస్యం చేయలేదట. వెంటనే యాక్షన్లోకి దిగి సిచ్యువేషన్ని కంట్రోల్ చేయడానికి ఫాస్ట్గా స్టెప్స్ తీసుకుంది.
ఇక్కడ అసలు విషయం ఏంటో తెలుసా? టైమింగ్. కేవలం 24 గంటల్లోనే, అవును, ఒక్కరోజులోనే నిందితుణ్ణి పట్టుకున్నారని ఈ కథనం హైలైట్ చేస్తోంది. ఇక ఇన్వెస్టిగేషన్లో తేలిందేంటంటే, దీని వెనుక ఎలాంటి మతపరమైన కుట్ర లేదు. కేవలం పూజారులతో ఉన్న పర్సనల్ గొడవే కారణమట. మరోవైపు ఆలయ అధికారులు కూడా భక్తుల సెంటిమెంట్స్ని దృష్టిలో పెట్టుకుని ఆ విగ్రహాన్ని వెంటనే మళ్లీ పునఃప్రతిష్ఠ చేశారు.
సరే, ఇక అంతా సెటిల్ అయిపోయింది అనుకుంటున్న టైంలో కథలోకే పాలిటిక్స్ ఎంటర్ అయ్యాయి. ఇక్కడ్నుంచే స్టోరీలో అస్సలైన ట్విస్ట్ మొదలవుతుంది.
ఇప్పుడు చూడండి, ఈ సంఘటన మీద రెండు వేర్వేరు వర్షన్లు బయటికొచ్చాయి. ఒకటి ప్రభుత్వం, ఆలయం చెప్తున్న వర్షన్. ఇంకొకటి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న వర్షన్. దీంతో ఈ ఇష్యూ మొత్తం పొలిటికల్ అయిపోయింది.
ఈ కథనమైతే ప్రతిపక్షాల ఆరోపణలను చాలా గట్టిగా తిప్పికొడుతోంది. వాళ్లు చేసేది గోబెల్స్ ప్రచారం లాంటిదని అంటోంది. అంటే ఏంటి? ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి దాన్నే నిజమని నమ్మించే ప్రయత్నమన్మాట.
ఇక ప్రతిపక్షాల ఆరోపణలకు కౌంటర్గా ఈ కథనం ఒకే ఒక్క స్ట్రేట్ క్వశ్చన్ వేస్తోంది. వాళ్ల ద్వంద్వ వైఖరిని ప్రశ్నిస్తోందన్నమాట.
ఇక్కడ నుంచి కథనం మరో టర్న్ తీసుకుంటుంది. సరే, ద్రాక్షారామం విషయంలో ఇంతలా గొడవ చేస్తున్నారు కదా, మరి గతంలో ఇలాంటివే వేరే ఆలయాల్లో జరిగినప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని ఈ కథనం సూటిగా అడుగుతోంది.
ఈ పాయింట్నే చెప్పడానికే ఈ టేబుల్. చూడండి, ఈ కథనం ఏం చెప్తోందంటే, ఒకవైపు రామతీర్థం, అంతర్వేది, దుర్గగుడి లాంటి ఘటనలు జరిగినప్పుడు ఎటువంటి స్పందనా లేదు. కాని ద్రాక్షారామం దగ్గరకు వచ్చేసరికి మాత్రం పెద్ద ఎత్తున నిరసనలు, రాజకీయ గొడవలు. ఈ రెండిటి మధ్య తేడాను చూపిస్తూ ఇది ద్వంద్వ వైఖరి కాదా అని ప్రశ్నిస్తోంది.
ఇక ఫైనల్గా ఈ కథనం మొత్తం ఆర్గ్యుమెంట్స్ని ఒక షార్ప్, ఇంకా చెప్పాలంటే బాగా గుర్తుండిపోయే ఒక పోలికతో ముగిస్తుంది.
ఆ పోలికే ఈ గజని అన్నమాట. మనందరికీ గజనీ సినిమా గుర్తుంది కదా, అందులో హీరోకి అన్నీ మర్చిపోయే జబ్బుంటుంది. అలాగే కొంతమంది తమ రాజకీయ అవసరాల కోసం గతాన్ని సౌకర్యంగా మర్చిపోతారని చెప్పడానికి ఈ పదాన్ని వాడుతున్నారు. అంటే సెలెక్టివ్గా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకుని కొన్ని మర్చిపోవడం లాంటిదన్నమాట.
సో మొత్తంగా ఈ కథనం చెప్తున్న ఫైనల్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఆలయంలో తప్పు జరిగింది, కాదనట్లేదు, కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి దాన్ని సరిచేసింది. భక్తుల మనోభావాలను గౌరవించింది. అయినా సరే ఈ సంఘటనను కేవలం రాజకీయ లాభం కోసమే వాడుకున్నారు. ఇది అసలు సమస్యను పక్కదారి పట్టించడమే అని ఈ కథనం యొక్క వాదన. చివరగా ఈ కథనం మన ముందు ఒకే ఒక ప్రశ్నను ఉంచి ముగుస్తుంది. ఎవరినైనా వేలెత్తి చూపే ముందు ఒక్కసారి గతాన్ని కూడా గుర్తు చేసుకోవాలా వద్దా? ఈ ప్రశ్నతో మన విశ్వాసాలకి, రాజకీయాలకి, మనం గుర్తుంచుకునే విషయాలకి మధ్య ఉన్న కనెక్షన్ గురించి మనల్నే ఆలోచించేలా చేస్తుంది.